సో హలో అండి, welcome to vijayawadateluguammayi. So ఈ వీడియోలో మన స్టోర్లో దొరికే ఐటమ్ ఏంటో చూసేద్దామా? సో photo printings అండి. మన దగ్గర photo printings అయితే అవైలబుల్గా ఉంటాయి. నెంబర్ ఆఫ్ ప్రింటింగ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సో అది ఆర్డర్ని బట్టే చేస్తామన్నమాట, రెడీగా అయితే ఉండదు. ఎందుకంటే మీ నేమ్, మీ ఫొటోస్ కావాలి కాబట్టి ఇలా చేసిన వాళ్ళే కొన్ని ఇలాగ తీసి పెడతామన్నమాట. శాంపుల్ పీసెస్ మీరు కావాలంటే, వీడియోస్ కావాలంటే చూడొచ్చు. సో మాకు ఒక హాఫ్ డే కానీ, లోకల్ వాళ్ళైతే ఒక హాఫ్ డే టైం ఇస్తే సరిపోతుందన్నమాట. సో నాన్ లోకల్ వాళ్ళకి కొరియర్ చేయాలి కాబట్టి ఒక వన్ డే టైం ఇస్తే సరిపోతుంది. వన్ డేలో డిస్పాచ్ చేసేస్తాము. సో చూసేయండి. సో ఈ వీడియోలో అయితే ఒక 2 మోడల్స్ అయితే చూపించాను చూడండి. సూపర్ హిట్ మోడల్స్ అనమాట ఇవి. చాలా బాగుంటుంది. గిఫ్ట్ ఆర్టికల్కి ఇవ్వడానికి అయితే సూపర్గా ఉంటుంది అనమాట. సో ఇలాంటి photo printings ఇంకా కావాలంటే పర్సనల్గా పింగ్ చేయండి, మొబైల్ నెంబర్ ఇస్తాను. సో మీకు ఎలాంటి మోడల్ కావాలంటే, మా దగ్గర ఎలాంటి మోడల్స్ ఉన్నాయో కూడా మీకు అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తామన్నమాట. సో ఈ వీడియోలో అయితే 2 మోడల్స్ అయితే చూసేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. అంతవరకు take care, bye bye. So I hope video నచ్చిందని అనుకుంటున్నాను. I hope video అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. సో ఎవరికైనా ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Please do subscribe my channel. So gift purpose అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఏమి వాళ్ళు అర్థం కాని వాళ్ళకి ఇలాంటి సూపర్ అని చెప్పచ్చు.